ఓం శ్రీమాత్రే నమః. Mana Telugu Tales ఛానల్కి నమస్కారం. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం శివరాత్రి కథ గురించి తెలుసుకుందాం. శివరాత్రి కథ గురించి తెలుసుకుంటే మనసులోని కోరికలు ఆ పరమేశ్వరుడు మనం అడగకుండానే ప్రసాదిస్తారు. మా లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం మన తెలుగు ఛానల్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ని కొట్టండి, ఆల్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మా ఛానల్లోని జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ప్రోత్సాహం మాకు చాలా అమూల్యమైనది. ఈ కథను భక్తి శ్రద్ధలతో వినండి. ఇక కథలోనికి వెళదాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. వేదాలు, ఇతిహాసాలు, పురాణాల్లో ముఖ్యమైనవి. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలోని శివ అనే అక్షరాలు మరీ ముఖ్యమైనవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళమైనది శివస్వరూపం. ఆ పరమశివుని అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. పురాణాల్లో చెప్పినటువంటి ఆ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు జరుపుకుంటాం. శివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి నిత్య శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి, యోగ శివరాత్రి. వీటిలో పరమేశ్వరుడి పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్థి అర్ధ నక్షత్రం రోజున శివుడు లింగోద్భవం జరిగింది. శివునికి అతి ఇష్టమైన తిథి అది. అందుకే ఈ రోజున శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరే పురుషోత్తముడు అవుతాడని పురాణాల మాట. ఈ రోజున శివప్రతిష్ఠ చేసినా లేక శివకళ్యాణం చేసినా ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనను పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టలమవుతామని శివుడు చెప్పాడు. కాబట్టి ఆ విశిష్టత ఏంటో అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటిపొద్దు ఉండి చతుర్దశి నాడు ఉపవాసం ఉండాలి. అష్టమి సోమవారంతో కూడి వచ్చే కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి మరింత శ్రేష్టమైందంటారు. లింగోద్భవ కాలం ప్రకారం జన్మాష్టమి నుంచి 180 రోజులు లెక్కిస్తే శివరాత్రి వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక శివరాత్రిని లింగోద్భవ కాలం అంటారు. ఈ పరమేశ్వరుడు 64 స్వరూపాల్లో లింగోద్భవ మూర్తి చాలా ముఖ్యమైనది. అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయమును పురాణాల్లో చెప్పారు.
ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేస్తారు. ఉపవాసం దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినదే. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. లింగానికి ప్రణవానికి సామ్యముందంటారు. మహాశివరాత్రి వ్రత కథ ఏంటో తెలుసుకుందాం. పార్వతికి పరమేశ్వరుడు ఏ కథ చెప్పాడో ఈ వీడియోలో చూద్దాం. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివునితో అన్ని వ్రతముల్లోనూ ఉత్తమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దాన్ని తెలుపుమని కోరెను. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతము దాని విశేషాలను తెలియజేస్తారు. దీనిని మాఘబహుళ చతుర్దశి నాడు ఆచరించవలెను. తెలిసిన కానీ తెలియక కానీ ఒక్క మారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుతారని ఈ దృష్టాంతము వివరిస్తుంది. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడొకడు ఉండేవాడు. అతను ప్రతి ఉదయము అడవికి వేటకు వెళ్ళి సాయంత్రం ఏదైనా మృగమును చంపి తెచ్చి కుటుంబాన్ని పోషించేవాడు. కానీ ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు అతనికి. చీకటి పడుతున్నా ఉత్త చేతులతోనే ఇంటికి వెళ్ళటానికి మనస్కరించక వెనుతిరిగాడు. దారిలో అతనికి ఒక తటాకం కనిపించెను. ఏమైనా మృగాలు నీరు త్రాగుట కోసం అచ్చటికి తప్పకుండా వస్తాయని వేచి ఉండారు. వాటిని చంపుకుని తినవచ్చని ఆలోచించి ఆ తటాకం దగ్గరే కూర్చుని ఆలోచించి దగ్గరున్న ఒక చెట్టెక్కి తన చూపులకు అడ్డంగా ఉన్న ఆకులను కాయలను విరిచి కింద పడవేయసాగాను. చలికి శివశివ శివశివ అని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచియుండెను. మొదటి జామున ఒక చిన్న లేడి నీరు తాగుటకు అక్కడికి వచ్చెను. ఆ వేటగాడు దానిపై బాణము విడువబోగా లేడి భయపడక, వ్యాధుడా నన్ను చంపకుము అని మనుష్యవాకుతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి, మనుషుల వలె మాట్లాడట నీ సంగతి ముందుగా నాకు తెలుపు అని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మన రంభయని అప్సరసను, హిరణ్యాక్షుడిని రాక్షసరాజును ప్రేమించి శివుని పూజింట మర్చితిని. దానికి రుద్రుడు కోపించి, కామాతురయై నీవు నీ ప్రియుడును జింకగా 12 ఏళ్లు గడిపి ఒక వ్యాధుడి బాణముతో చంపనుండగా శాప విముక్తులవుతురని సెలవిచ్చెను. నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక జింక ఇచ్చటికి వచ్చును, అది బాగుగా బలిసినది, కావున దాన్ని చంపుము. లేనచో నేను వస్తికి వెళ్ళి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జామున గడిచెను. మరొక చిన్న జింకపిల్ల కనిపించెను. వ్యాధుడు సంతోషించి విల్లెక్కు పెట్టి బాణము విరువగా అది చూసిన జింక భయపడి మానవ వాక్కుతో, ఓ వ్యాధుడా, నేను విరహంతో కృశించుచున్నాను. నాలో మేధోమాంసములు లేవు. నేను మరణించిన నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దాన్ని చంపుము, కానిచో నేను తిరిగి వత్తును అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచియుండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వెండితో బాణము విడువబోగా ఆ మృగము వ్యాధుని చూసి మొదట రెండు జింకలు తన ప్రియురాల్ని తానే చంపినా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి, రెండు జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి నిన్ను నాకు ఆహారంగా పంపుతాయని చెప్పాయి కదా అన్నాడు. ఆ మాటలు విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చేదను. నా భార్య ఋతుమతి, ఆమెతో గడిపి బంధుమిత్రుల ఆజ్ఞను పొంది మరలివత్తును అని ప్రమాణములు చేసి వెళ్ళెను. ఇట్లు నాలుగో జాము గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురుచూచుచుండెను. కొంతసేపటికి ఆ నాలుగు జింకలను వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుమనుచు వ్యాధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వారిని చంపుటకు అతని మనసు ఒప్పుకోలేదు. తన హింసావృత్తిపై జుగుప్స కలిగెను. ఓ మృగములారా, మీ నివాసములకు వెళ్ళుము. నాకు మాంసము అక్కర్లేదు. మృగములను బెదిరించుటయు బంధించుటయు చంపుటయు పాపము. కుటుంబం కొరకు ఇక నేను ఈ పాపమును చేయను. ధర్మములకు దయామూలము, దమయ సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టువు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి అస్త్రములను త్యజించెదను అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుభులు మ్రోగెను. దేవదూతలు పుష్పవృష్టి కురిసెను. దేవదూతలు మనోహరముగా విమానమును తెచ్చి ఇట్లనిరి, ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించినది. ఉపవాసము జాగరము జరిపితివి. తెలియకనే మాయ యామ యామమునను పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షము. దాని కింద స్వయంభూలింగమొకటి గుబుర్లో మరుగున పడి ఉన్నది. నీవు తెలియకయే బిల్వపత్రములు త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్ర పదము పొందుము అని పలికెను. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో ఇట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. మూడు నక్షత్రములలో ముందున్న రెండు జింక పిల్లలు, వెనుకనున్న మూడవది మురుగి. ఈ మూడింటిని మృగశిర అందురు. దాని వెనుక నుండు నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధుక నక్షత్రము.
వరుడు వధువు మెడలో మంగళసూత్రధారణ చేస్తే ఆయుష్ పెరుగుతుంది. ఒకవేళ భర్తకి ఆయుక్షీణ అని తెలిస్తే మంగళసూత్రాలు మృగశిర నక్షత్రంలో తయారు చేయిస్తే ఒక మంచి రోజు తయారు చేయించి ఒక మంచి రోజు మృగశిర నక్షత్రంలో ఒక దేవాలయంకు వెళ్ళి భర్త చేత తాళి కట్టించుకోవడం వల్ల కూడా భర్త ఆయుష్కు సంబంధించిన కుజదోషాలు తొలగిపోతాయనే వరాన్ని కూడా ప్రసాదించారు. మరియు ఈ నక్షత్రంలో జన్మించిన వాళ్లకు ఓటమి అనేదే తెలియదు అని మృగశిర నక్షత్రం గురించి పరమశివుడు పార్వతీదేవికి చెప్పిన కథ. ఓం నమః శివాయ.